హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీన రాశి వాళ్ళ గురించి January fifteenth thirty first ఏం జరగబోతుందో రీడింగ్ చేయబోతున్నాను. మీన రాశి వాటర్ ఎనర్జీ, వీళ్ళు మంచి క్రియేటివిటీ ఉండే పర్సన్స్ అనమాట. మిమిక్రీ ఆర్టిస్ట్ ఇలాంటి వాళ్ళందరూ దీంట్లో వస్తారు. మీనరాశి వాళ్ళకి స్పిరిచువల్ నాలెడ్జ్ బాగుంటుంది, బాగా పాటలు కూడా బాగా పాడతారు. అండ్ హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are lover విషయం ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, life partner, mother in law, father and work place, లాభాలు, ఖర్చులు. హెల్త్ ఇష్యూస్ వస్తాయి మీనరాశి వాళ్ళకి. ఎవరన్నా నమ్మకద్రోహం చేయొచ్చు, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, హెల్త్ అంత బాగుండదు. కరెక్ట్గా కార్డ్స్ ఎట్లా మారుతూ వస్తున్నాయి చూస్తున్నారా? ఇది ఏళ్ళనాటి శని జరిగే వాళ్ళకి ఒకలాగా, ధనుసు రాశి నుంచి చేంజ్ అయిపోయినాయి కార్డ్స్. ఓకే, ఇప్పుడు ఇంట్లో ఇంట్లో వచ్చి స్పై అంటే మీ జీవితాన్ని మీ కంట్రోల్లో పెట్టుకుంటారు. ఇంట్లో ఎవరినో మీరు గమనిస్తూ ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి లాజిక్గా ఆలోచిస్తుంటారు, ఎమోషనల్గా ఆలోచించరు. అండ్ మీ మదర్ ఎంపరర్ ఎనర్జీలో ఉంటారు, తన ఎనర్జీలో తను ఉంటారు, తన ఎమోషన్స్ షేర్ చేయరు, కానీ అందరినీ పట్టించుకుంటూ ఉంటారు, ఎవరికి ఏం కావాలో అదంతా పట్టించుకుంటూ ఉంటారు. అండ్ మీ కిడ్స్ are lover వాళ్ళ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. అంటే వాళ్ళ పరిస్థి పరిసరాలు, వ్యక్తులు, వాళ్ళ చుట్టూ ఉండే పరిసరాలు, వ్యక్తులు చేంజ్ కాబోతూ ఉన్నారు. డే టు డే లైఫ్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది. అంటే మీరు ఎవరి గురించో నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, ఏదో సమ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది. మీ లైఫ్ పార్ట్నర్ తన వర్క్ తను చేస్తూ ఉంటారు, కానీ తను ఎంత తను చేసిన వర్క్కి ప్రతిఫలం అంతగా లభించకుండా ఉంటుంది. అండ్ మీ మదర్ ఇన్ లాగా తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు. మీ ఫాదర్ ఎవరినో మిస్ అవుతూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీరు రెండు రకాలుగా జగిల్ అవుతారు. వర్క్ ప్లేస్లో బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా మీకు అర్థం కాదు, అందుకని రెండు రకాలుగా జగిల్ అవుతూ ఉంటారు. మీకు రెండు రకాలుగా లాభాలు వస్తాయి. మీకు వచ్చిన లాభాలని మీరు ట్రావెల్కి ఖర్చు పెడతా ఉంటారు. మీన రాశి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవ్రీ సాటర్డే టెంపుల్కి వెళ్ళి శని భగవాన్కి దీపం పెట్టేసి, నువ్వుల నూనెతో దీపం పెట్టేసి, నువ్వులు అక్కడ పెట్టేసి ఆయనకు పూజ చేసుకోరండి. శని మంత్రం డైలీ చెప్పుకుంటా ఉండండి. హనుమాన్ చాలీసా చదవండి. దాంతోపాటు ధన్వంతరి మంత్రం, ఆదిత్య హృదయం కూడా చెప్పుకుంటా ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు హెల్త్ ఇష్యూస్ నుంచి ప్రొటెక్షన్ అనేది లభిస్తుంది. అంటే ఓవర్గా పాడైపోకుండా మీ హెల్త్ మీకు రికవర్ అయిపోతుంది, త్వరగా రికవర్ అయిపోతుంది. ఓకే, ధన్వంతరి మంత్రం, ఆదిత్య హృదయం ఈ రెండు చదువుకుంటా ఉండండి. లేదా యూట్యూబ్లో పెట్టేసుకొని వింటా ఉంటే కూడా పర్వాలేదు. ఓకే, ఇక్కడ ఇంకా నెగిటివ్ కార్డ్స్ డే టు డే లైఫ్లో నెగిటివ్ కార్డు వచ్చింది. మీ లవ్వర్ ఆర్ కిడ్స్ ప్లేస్లో నెగిటివ్ కార్డు వచ్చింది. అంటే వాళ్ళ చుట్టూ ఉండే పరిసరాలు, వ్యక్తులు చేంజ్ అవుతారు. టవర్ కార్డ్ అంటే పరిసరాలు అప్సైడ్ డౌన్ అవుతాయి. అండ్ డే టు డే లైఫ్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది. మీరు ఎవరినో అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, కొంచెం నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటారు వాళ్ళని. ఓకే, ఇప్పుడు మీన రాశి వాళ్ళకి first fifteen to twenty first ఏం జరుగుతుంది, తర్వాత twenty second to thirty first ఏం జరుగుతుంది చూస్తాం. ఇది వచ్చి fifteen to twenty second the Hierophant energy and Empress energy రెండు సూపర్గా ఉన్నాయి. ఎవరికన్నా మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. ఫస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్లో మీరు కొంచెం టెంపుల్స్ వెళ్ళడం అవన్నీ చేస్తూ ఉంటారు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియదు. మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఉంటారు. మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు. Twenty second to thirty first మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏం చేస్తుంటే అది గ్రో గ్రోత్ అవుతుంది. అంటే బిజినెస్ చేస్తున్నా అదంతా బాగా అభివృద్ధి చెందుతుంది. కానీ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తాయి. ఎవరో ఫాస్ట్గా మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ వ్యక్తి మిథునం, తుల, కుంభరాశి వ్యక్తి వస్తారు. వాళ్ళ వల్ల మీకు హెల్ప్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు మీనరాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీనరాశి వాళ్ళ పార్ట్నర్ మీనరాశి వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. పాస్ట్ వదిలి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. తన ఎనర్జీలో తనున్నారు, ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. తన ఎనర్జీలో తనున్నారు, కానీ ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మిమ్మల్ని చేసి చేయటం లేదు. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీ పార్ట్నర్ని మీరు ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ ప్రేమని ఇవ్వాలనుకుంటా ఉన్నారు. తనకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. తనతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. తన ఫొటోస్, తనతో చేసిన చాట్, తన మాటలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. మ్యూచువల్ ఎనర్జీస్, ఇద్దరు ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీరేమనుకుంటే అది గోల్డ్ అవుతుంది. కానీ హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారంటే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, ఏం చెప్పుకోవటం లేదు. మీ ఎమోషన్స్ని మీరు మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేసుకోవటం లేదు. మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీనరాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? మీకు ఏదో యాంగ్జైటీ ఉంది, కానీ సక్సెస్ లభిస్తుంది మీకు. అండ్ మీ పార్ట్నర్ ఎనర్జీ, మీ పార్ట్నర్ ఏదో మనసులో బాధపడతా ఉన్నారు. సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మెటట్రాన్ అంటే మీకు ఆజ్ఞ, మీ పార్ట్నర్కి ఆజ్ఞా చక్ర యాక్టివేట్గా లేదు. పర్పుల్ కలర్ యూస్ చేయాలి. ఇద్దరు కేరింగ్ కనెక్షన్ కావాలనుకుంటున్నారు, కానీ డెసిషన్ తీసుకోలేకపోతా ఉన్నారు. ఓకే, మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? మీనరాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎలా ఉంది?
Keep on open mind. Me partner ఏం చెప్తున్నారో అది జాగ్రత్తగా వినండి. Love yourself first. Your self respect makes you more romantically attractive. మిమ్మ మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకుంటా ఉండారంటే మీరు చాలా అట్రాక్టివ్గా తయారవుతారు. మీ partner past, present, future and me past, present, future. Me partner past, present, future and me past, present, future. Me partner పాస్ట్లో ఎమోషనల్గా అటాచ్ అయ్యి ఉండారు మీకు. ప్రజెంట్ తనకు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు. మీరు పాస్ట్లో రెండు రకాలుగా జగలయ్యారు. ఇప్పుడు హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. ఫ్యూచర్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ పార్ట్నర్ని మీరు మ్యారేజ్ చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం. ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు హెల్ప్ చేసేదానికి కొంతమంది పీపుల్ మీ దగ్గరకు వస్తారు. ఎస్, the మీ మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు మీకు జరుగుతూ ఉంటాయి. And there is something better. Unlikely, అరుదైన సంఘటన మీ జీవితంలో జరుగుతాయి. The situation will improve. మీకు సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇతరుల హెల్ప్ అడిగి తీసుకోండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Pisces. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.